హే గాయస్, నేను మీ భద్రాని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. ఏపీలో volunteer వ్యవస్థ కొనసాగాలి, సీఎం చంద్రబాబు గారు సమీక్ష. సో ఇది మనకి ఈరోజు మార్నింగ్ అయితే న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ఇకపోతే ఇప్పుడు ప్రతి ఒక్కరి డౌట్ ఒకటే అన్న, ఇప్పుడు ప్రజెంట్ దీని గురించి అసలు ఏంటి, ప్రజెంట్ ఏ సమీక్ష జరిగింది ఇందులో, I mean ఇప్పుడు వచ్చిన అప్డేట్ ప్రకారం మనం వాలంటీర్కి ఏమైనా మంచి జరుగుతుందా అని అయితే అడుగుతున్నారు. సో నేను కూడా మనస్ఫూర్తిగా ఈ యొక్క ఆర్టికల్ చూసి చాలా సంతోషం అయితే వేసింది. అలాగే మనం వాలంటీర్స్ అసోసియేషన్ భాషా గారితో కూడా మాట్లాడాను. సో అతను కూడా నాకైతే చెప్పడం జరిగింది. ఇప్పుడు దీని గురించి ఒక 30 సెకండ్స్లో నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. గాయస్, ఇంకా వీడియోనైతే లైక్ చేయకపోతే లైక్ చేయండి. ప్రతిరోజు వాలంటీర్లకు సంబంధించి ఏ ఒక్క చిన్న అప్డేట్ అయినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దీనిపై మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. సో ఇకపోతే నిన్న మనకి సచివాలయాలకు సంబంధించి, ఇకపోతే volunteer వ్యవస్థకు సంబంధించి సమీక్ష అయితే జరగడం జరిగింది. ఈ సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించి ఈరోజు వచ్చిన ఈనాడు ఆర్టికల్లో వచ్చేసి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మరియు వాలంటీర్ల సేవలు మరింత సమర్థవంతంగా వినియోగించుకునేలా అధికారులను ఆదేశించడం జరిగింది. సో ఈ యొక్క పాయింట్ బట్టి మనం అర్థం చేసుకునేది ఏంటంటే, ప్రజెంట్ ఏపీలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలు, ఇకపోతే volunteer వ్యవస్థ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ వీళ్ళ సేవలు మరింత సమృద్ధిగా ఏదైతే మనకి ఇంతకుముందు అమలు చేస్తున్న దానికన్నా మరింత పటిష్టంగా అయితే అమలు చేయాలని అయితే చెప్పడం జరిగింది. సో ఇకపోతే సాంఘిక సంక్షేమపై నిర్వహించిన సమీక్షలు సచివాలయాలు volunteer వ్యవస్థపై చర్చకు వచ్చింది. సచివాలయ ఉద్యోగులు వాలంటీర్లందరినీ ప్రభుత్వం కొనసాగిస్తుందని, వీరి ద్వారా ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించాలనే దానిపై సమగ్ర సమాచార ప్రణాళికలు సిద్ధం చేయడానికి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో వీరు సాంఘిక సంక్షేమ శాఖను అయితే కోరడం జరిగింది. ఈ సాంఘిక సంక్షేమ శాఖకు సంబంధించి ఎవరైతే మంత్రి బాల వీరాంజనేయులు గారు ఉన్నారో వీళ్ళు కూడా ఇదివరకే డైరెక్ట్గా వెళ్ళి వీరాంజనేయులు గారికి కలిసి మనం వాలంటీర్కి సంబంధించి ఒక పీడిఎఫ్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన లింకు నేను పీడిఎఫ్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, అందులో ఏం రాశారు ఏంటి అనేది. ఇకపోతే ఈరోజు వచ్చిన న్యూస్ అనేది చాలామంది ఫేక్ అని అయితే అంటున్నారు. లేదండి, ఈ ఈనాడు పేపర్ 2 పేజ్ 2లో అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి ఓపెన్ చేయండి. అందులో వాలంటీర్లకు సంబంధించి ఏంటి అనేది విధి విధానాలు అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే పేపర్ ఆర్టికల్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు నమ్మకపోతే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను ఓపెన్ చేసి ఈ పేపర్ ఆర్టికల్ అనేది అయితే క్లియర్గా చదవండి. సో దీన్ని బట్టి వాలంటీర్లకు త్వరలో మంచి రోజులు అయితే రాబోతున్నాయని నేను అభిప్రాయపడుతున్నాను. మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్లో చేయండి. అందరికీ మన వాలంటీర్లకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.